ఈ యాడ్ల విషయంలో ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉన్నది చూడండి. ఇవాళ ఏమి ఇచ్చిరా యాడు? ఇవాళ ఇచ్చిన యాడ్ ఇది ఇదేనా?
ఇదే ప్రజాపాలన కొలు.
చూసిరా, ఇది ఇవాళ ఫ్రెష్గా అన్ని పేపర్లు వచ్చినటువంటి యాడ్ ఇది. ఇలా మన రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఉన్నాడు, భట్టి విక్రమార్క కనపడతలేడు, ఏడ కనపడతలేడు.
అవు అరే రే అవు అవు బాగా గుర్తుపెట్టు. అవునుగా,
ఇప్పుడు మనటి దాకా యాడ్లు ఇచ్చిర్రు. ఇంకో ఇలా బట్టన్ ఉంటాడు, ఉత్తమని ఉంటాడు, ఇలా బట్టన్ ఉంటాడు, కనపడతాడు.
అంటే దాదాపు ఎవరున్నా లేకపోయినా బట్టె మాత్రం పక్కన ఉండేది, ఖచ్చితంగా ఉండేది.
ఉండే ఉండేది. ఎందుకంటే ఇప్పుడు ఈయనకున్న ఆ సీఎంకి అర్హత ఉందో లేదో కానీ ఈయనకు మాత్రం ఉంది.
ఏ దాంట్లో ఉండే లేకపోయినా బట్టె ఖచ్చితంగా ఉండేది,
ఫస్ట్ నుంచి కాంగ్రెస్ నమ్ముకున్నటువంటి వ్యక్తి.
ఉన్నది హండ్రెడ్ పర్సెంట్.
సో కాబట్టి ఈ అన్నింటిలో ఉండేది మనటి దాకా.
అవును,
ఈ ఇప్పటికే చాలా ఎక్కువైంది అనుకుర్రా లేకపోతే ఏమనుకుర్రా తెలియదు కానీ ఇప్పుడు మొత్తానికే పీకేసారు. పీకేసి ఏంది, ప్రజాపాలనలో కొలువుల పండుగ వస్తున్నది, ఐదు వేల నూట తొంభై ఉద్యోగాల నియామక పత్రాలు ఇస్తా ఉన్నాం అని చెప్పేసి మొత్తం మళ్ళీ ఇది పెట్టి, ఇది అంటే వీళ్ళు ఇచ్చినవి కాదు, ఇది చేసినవి కాదు, కానీ ఏదో పత్రాలు అందించేటువంటి కార్యక్రమం. సో ఇట్లా ఇప్పుడు bandi sanjay మన భట్టి విక్రమార్క గారి ఫోటో చిన్నగా ఇప్పుడు యాడ్ల నుంచి మాత్రమే పోయింది.
ఈ ఇప్పటికి ఇప్పటికీ వీళ్ళు విషయం పోయింది.
ఇప్పుడు ఇంకా రేపు రేపు ఇంకా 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 ఏడేడంగా పోతుంది, ఎట్టట పోతుంది. రేపు పార్లమెంటు రేపాడ టికెట్ కనుక వాళ్ళ భార్యకు రాకపోతే ఇంకా ఏడంగా ఏడంగా పోతుందో కూడా వీర బట్టి భట్టి గారి భార్యకి, ఆయన భార్యకు బాగా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.
ఎవరి భార్యకి? బట్టిన భార్యకి. అచ్చా,
సోనియా గాంధీ ఇందిరా మన సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ వస్తే వాళ్ళు పోటీ చేయండి, ఈడ లేదు అనుకుంటే మాత్రం నాకు ఇవ్వాల్సిందని చెప్పేసి బట్టి గట్టిగా పట్టు పట్టుకొని కూర్చున్నాడు.
పోటీ
ఒకవేళ ఆయనకు రాకుండా మరి పొంగులేటి తమ్మిని కోతదా, ఎవరికి పోతుందా, లేకపోతే ఇంకేమన్నా ఈయన ప్రయత్నాలు చేస్తాడు ఇప్పుడు ఈయన, ఎందుకంటే ఎవరి చేతులకు ఓనియాడు.
పోయినాడు. అవును,
సో కాబట్టి ఎవరి చేతులకు వస్తే ఇప్పటిదాకా మూడు నెలలు అవుతుంది, హోంశాఖ మంత్రి దిక్కులేడు, ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రి దిక్కులేదు, ఏమి దిక్కులేదు. ఇంత మటుకు ఇదే గత ప్రభుత్వం మీద అయితే ఓ ఇంత పొడు పెద్ద పెద్ద వార్తలు రాస్తుండ్రి. మరి ఇప్పటిదాకా హోంశాఖ మంత్రి లేనటువంటి రాష్ట్రము ఇన్ని నెలలు ఉన్నది మనదన్నమాట.
అప్పట్లో ఏలే మన రాష్ట్రం
సో అట్లా ఇట్లాంటివన్నీ ఉన్నాయి, ఎవరికి ఇచ్చినా కానీ ఏమైనా యాగం చేస్తారు.
ఈ ఎవరికి ఇవ్వాలి అర్థం కావట్లేదు ఆయనకి. ఎవరికి ఇచ్చినా మళ్ళీ ఆయనకి వస్తుందని.
సో కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉంది.
ఇంకోటి ఏంటంటే శంకర్, ఈ యాడ్లకి హోర్డింగ్స్ ఈయన ఇచ్చే ఈ ఈ ఐదు వేల నూట తొంభై రెండు ఉద్యోగ నియామకాలు కూడా ఈయన హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ కాదు, ఈయన ఉద్యోగం పెట్టి ఎగ్జామ్ పెట్టించింది కాదు, ఈయన రిజల్ట్ ఇచ్చి గత ప్రభుత్వంలో వచ్చిన ఉద్యోగాలని ఈ రకంగా తీసుకొని తీసుకొని ఇక మేమే ఇచ్చేసినాం.
పెద్ద పెద్ద హోర్డింగులు కావు, చేసినవి కావు. అవును,
మొన్న ఒక ఆయన చెప్పాడు, ఆల్రెడీ నేను ఉద్యోగాలు ఇచ్చేసినాం, ఆల్రెడీ ఇచ్చేసినాం, కానీ ఇప్పటివరకు మీ మీ
ఇచ్చేసినాం. కానీ దీనికి డబ్బులు ఎడికెళ్ళి వస్తున్నాయి, ఈ ప్రచారం ఎడికెళ్ళి వస్తుంది?
ఏ కోలుసు చేత కాదు, రెండు వేలు చేత కాదు.
రైతు బంధుకు పైసలు ఇస్తానికేమో చేత కాదు, ఆ పింఛను మూడు వేలు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానికేమో చేత కాదు, ఆ గృహలక్ష్మి అందరికి ఇస్తానికి చేత కాదు, మళ్ళీ అందులో కోతలలో కోతలలో కోతలు.
మరి మళ్ళీ ఇవన్నీ ఎప్పుడు వీళ్ళు ఏమని ఇగో గిట్లా గృహ ఇదేది ఇచ్చేసినాం ఆల్రెడీ, గృహజ్యోతి రెండు వందల యూనిట్లు ఇచ్చేసినాం, మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇచ్చేసినాం అంటారు.
ఆల్రెడీ ఇది ఇచ్చేసినాము, ఇది ఇచ్చేసినాము, రైట్.
నిన్న ప్రసాద్ కూడా ఎప్పుడు ఒక మాట, గ్యాస్ ఏజెన్సీ కాకపోతే ఎక్కడిది అడుగుపో, రేవంత్ రెడ్డి అడుగుపో, మమ్మల్ని ఎందుకు అడుగుని చెప్పేసి వాళ్ళు పోయిన వాళ్ళు అంటున్నారట.
అది సో ఇట్లా ఇలాంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి.
అట్లాంటి పరిస్థితి.